ఖమ్మం జిల్లా యాదవుల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి చిత్తారు శ్రీహరి యాదవ్ పదమూడవ వర్ధంతి కార్యక్రమంలో అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షుల మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా అధ్యక్షులు చిలకం వెంకట నర్సయ్య. ఈ కార్యక్రమంలో తెల్లపైన రమణ, బమ్మిడి శ్రీనివాస్, లింగరాజు యాదవ్, రానవంటి వంశీ, దుద్దుకూరి చంద్రరావు, చిత్తూరు నాగరాజు, వాగదాని కోటేశ్వరరావు, చిత్తారు పుల్లయ్య యాదవ్, చెప్తారు మల్లేష్, బొమ్మ వెంకటేశ్వర్లు, చత్తారు కృష్ణయ్య, చిత్తారు నాగేశ్వరరావు, గుమ్మ కృష్ణమోహన్, వీరభద్రం, కన్నెపైన రవి యాదవ్, మిడదల మల్లేష్, మోరి మేకల కోటయ్య, సన్నబోయిన పద్మ, బండారు ప్రభాకర్, చిత్తారు గోవిందు, చిర సూర్యనారాయణ, కంచర్ల నాగేశ్వరరావు మరియు తదితరులు పాల్గొన్నారు.
చూడండి ఒకసారి అటాలండి అందరూ.
జోహార్ చిత్తారు శ్రీహరి యాదవ్ గారు, జోహార్ చిత్తారు శ్రీహరి యాదవ్ గారు. సాధిస్తాం శ్రీహరి ఆశయాలను, సాధిస్తాం శ్రీహరి ఆశయాలను. అమర్ రహే, అమర్ రహే.
నమస్కారం. ఈనాటి స్వర్గీయ దివంగత నేత, మనందరి అభిమాని, మన యాదవుల ముద్దుబిడ్డ సిత్తారి శ్రీహరన్న పదమూడవ వర్ధంతి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షులకు, యువజన అధ్యక్షులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీహరన్న బంధువులకు, శ్రేయోభిలాషులకు, పెద్దలకు, ఈ కార్యక్రమానికి ఈ గ్రామ నలుమూల నుండి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి శ్రీహరన్న చనిపోయి పదమూడు సంవత్సరాలు అవుతుందంటే పదమూడు సంవత్సరాలు అవుతుందా అని అనిపిస్తా ఉన్నది. మరి శ్రీహరన్న తను నమ్ముకున్నటువంటి సిద్ధాంతం కోసం, నమ్ముకున్నటువంటి పార్టీ కోసం, నమ్ముకున్నటువంటి కులం కోసం మరి ఆయన ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉండి ఏదో చేయాలని ఒక తప తాపత్రయంతో మరి ముందుకు పోయినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి శ్రీహరన్న. మరి శ్రీహరన్న లేకపోవటం ఈరోజు అఖిల భారత యాదవ మహాసభకు కావచ్చు, ఈ యొక్క యాదవులకు కావచ్చు, అదేవిధంగా రాజకీయంగా కూడా మరి యువతను కూడా బలోపేతం చేసి మరి ఆ రోజు ముఖ్యమంత్రి చేత మన్ననాలు పొందినటువంటి మరి వ్యక్తి శ్రీహరన్న. మరి శ్రీహరన్న ఆశయాల కోసం మరి ప్రతి ఒక్కళ్ళు ఈరోజు శ్రీహరన్న నాకు తెలుసు, శ్రీహరన్న అంటే నాకు అభిమానం అనేవాళ్ళు, మరి మాటలు చెప్పేవాళ్ళంతా కూడా ఆయన ఆశయాల కోసం, ఆయన లక్ష్యం కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం మరి ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాను. మరి శ్రీహరన్న మరి రాజకీయాలతో పాటు కులంలోకి వచ్చిన తర్వాత మరి అన్న ఎప్పుడు చెప్తా ఉండేది ఈ కులం కోసం, కులానికి ఏదో ఒకటి చేయాలి అని ఒక ఆలోచన తోటి చెప్తా ఉండేది. దాంతోపాటు మరి కులానికి ఒక ఆఫీసు కూడా ఖమ్మంలో కట్టాలన్నా మరి ఆఫీసు ఉన్నట్టయితే మన పేద పిల్లలు కావచ్చు, లేకపోతే మన వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ విశ్రాంతి తీసుకోవడం కావచ్చు, మరి ఆ చదువుకోవడానికి కూడా బాగుంటది అని చెప్పి మరి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో మరి బిల్డింగ్ కడటానికి కూడా మరి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి మరి శ్రీహరన్న. మరి అయినా సరే మరి శ్రీహరన్న చనిపోయిన తర్వాత మరి ఏదైతే అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో కట్టినటువంటి బిల్డింగ్కి అది ఏదైతే ఇప్పుడు శ్రీకృష్ణ సేవా సమితి అని చెప్పి మార్చినటువంటి బిల్డింగ్కి మరి శ్రీహరన్న పేరు పెట్టాలి. శ్రీహరన్న పేరు పెట్టినట్టయితే ఆ బిల్డింగ్కి ఒక మరి ఒక గుర్తింపు వస్తుంది. మరి ఆయన ఏదైతే ఎప్పుడైతే మన కులం కోసం తాపత్రయం పడ్డాడో మరి ఆ బిల్డింగ్ కనుక శ్రీహరన్న పేరు పెట్టినట్టయితే, చిత్తారు శ్రీహరి యాదవ్ పేరు పెట్టినట్టయితే బాగుంటది అని చెప్పి మరి ముక్త కంఠంతో ఆ రోజు యాదవులంతా కూడా మరి చెప్పినప్పటికీ మరి కొంతమంది కావాలని ఒక దురుద్దేశంతో మరి శ్రీహరన్ని పేరు పెట్టుకోకుండా మరి ఆ బిల్డింగ్ ఇప్పుడు పక్కదావ బట్టి వాళ్ళని చూస్తా ఉన్నారు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మీరు ఎందుట్లో కొంతమంది శ్రీహరన్న అంటే మా ప్రాణం, శ్రీహరన్న అంటే అంటా ఉన్నారు. కానీ శ్రీహరన్న ఆశ కోసం పోరాడాలంటే ఆ బిల్డింగ్కి మనం పేరు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలా మంది ఇప్పుడు అందుట్లో చేరారు, శ్రీహరన్న వారసులు చేరారు. సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాను. ఏదో ఒక రోజు మనం అందరం కూడా శ్రీహరన్న ఆశయం కోసం వాళ్ళని బయటకు ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. శ్రీహరన్న పేరు పెట్టాలి. అఖిల భారత యాదవ మహాసభ కార్యాలయానికి శ్రీకృష్ణ సేవా సమితికి మరి ఆయనకి పేరు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ఆయన పదమూడవ వర్ధంతి సందర్భంగా అఖిల భారత యాదవ మహాసభ తరఫున మరి తెలియజేస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఎంతమంది ఇక్కడికి వచ్చి శ్రీహరన్న పదమూడవ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కుల బంధువులకు, ఆయన స్నేహితులకు, శ్రేయోభిలాషులకు అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్.